నీవైనా ఆడదానివే, నేనైనా ఆడదాన్ని.
అవును మరి, కాదన్నమ్మా.
ఆడదాని నిలువ, ఒక్క ఆడదాని నిలువ పోతే అందరి నిలువ పోయినట్టు.
ఏమి అయింది అమ్మా ఇప్పుడు? ఎవరి అయింది?
మరి దానికి ఎంగేజ్మెంట్ పెడితే ఎవరు చేసుకుంటాడు?
నా ఎంగేజ్మెంట్, వాళ్ళ ఎంగేజ్మెంట్ ఆనాడు తెలియదా? నా పిల్లగాడు ఆనాడు సరిగా చూడలేడంట.
ఎందుకు లేదు? ఏమైంది? నీ పిల్లగాడు ఇంతలా ఉంటాడు, ఇంతలా ఉంటాడు. ఆ పిల్ల ముత్యం లేకుండా ఎవరు చేసుకుంటాడు? పంది లేక నీ కొడుకుంటాడు.
మండుతున్నట్టుంది.
ఏదో నీ కొడుకు ఇంకా నయం ముత్యం లేక
ఎడ్డోడా? ఓ నీ పిల్లలు సుఖమైన వాళ్ళమ్మ, నా పిల్లలు ఎడ్డోళ్ళు.
ముత్యం లేకుండా ఒక పిల్లకి ఏమైంది?
చేసుకో, నీ కొడుకు చేసుకోమరి, కొడుకు చేసుకోమరి.
నీ కొడుకు ఎందుకు ఖాయం చేసినావు? నువ్వెందుకు ఖాయం చేసుకున్నావు?
చేసుకున్నా తెలివిదా, తెలివిదా.
నువ్వు ఖాయం చేసుకోకుండా నా కొడుకు చేసుకుందు.
తుమ్మ చెట్టు కింద వంట జయమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
నా కొడుకు చేసుకో, ఊకే చేసుకో, నీ కొడుకు ఊకే చేసుకో.
కాదు లక్ష్మమ్మ, ఇగో ఆనాడు ఖాయం అయింది, చేసుకుంటా అన్న మాట ఇచ్చిన. నా మొగని ఇంట్లో మనవయ్యా మీ బావ.